ఈ నెల 17వ తేదీన గుండెకు జనరల్ సమస్యలకు సంబంధించిన ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నామని ప్రజా వైద్యశాల డాక్టర్ వి శ్రావణ్ కుమార్ తెలిపారు. శుక్రవారం పాల ఫ్యాక్టరీ టర్నింగ్ రామరాజు నగర్ ఫ్లైఓవర్ భాగంలో ప్రజా వైద్యశాల హాస్పిటల్లో ఆయన మాట్లాడుతూ ఈ నెల 17వ తేదీ ఆదివారం రామరాజు నగర్ ప్రజా వైద్యశాల వద్ద ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించబడుతుందని తెలిపారు. ఇటీవల కాలంలో ఎక్కువగా హార్ట్ స్ట్రోక్ వచ్చి ప్రాణాలు కోల్పోతున్నారని దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ప్రజా వైద్యశాల యాజమాన్యం ఆధ్వర్యంలో ఇద్దరు కార్డియాలజిస్టు బృందంతో పరీక్షలు నిర్వహించి కన్సల్టేషన్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుందన్నారు. దీంతో పాటు ఏదైతే జనరల్ సమస్యలకు సంబంధించి గ్యాస్ట్రిక్, కడుపు నొప్పి, వాంతులు, విరోచనాలు, జ్వరం, బీపీ, షుగర్, ఆయాసం, దగ్గు, జలుబు, కీళ్ల నొప్పులు వీటికి సంబంధించి జనరల్ సమస్యలు అయినటువంటి ప్రతి ఒక్క దానికి ఉచిత కన్సల్టేషన్ జనరల్ ఫిజిషియన్ అయినటువంటి డాక్టర్ హరిహరన్ చే ఉచిత కన్సల్టేషన్ ఇవ్వడం జరుగుతుందని అన్నారు. ఇందులో ప్రజా వైద్యశాల యొక్క టీం ఈ కార్యక్రమంలో పాల్గొంటారని తెలిపారు. దీనితో పాటుగా షుగర్, గ్యాస్ట్రిక్, షుగర్ టెస్ట్ ఉచితంగా చేసి ఉచిత మెడిసిన్ ఈ క్యాంపులో ఇవ్వడం జరుగుతుందని అన్నారు. ఈ సదవకాశాన్ని పశ్చిమ నియోజకవర్గ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా శ్రావణ్ కుమార్ కోరారు.
నమస్తే అండి, నేను మీ వాండ్రాసి శ్రావణ్ కుమార్ని, ప్రజా వైద్యశాల ఎండీని. మనం మన నిజ జీవితంలో ఈ మధ్య ఎక్కువగా వింటున్నటువంటి సమస్య హార్ట్ స్ట్రోక్ వచ్చింది. ఉదయం బాగుంటే మధ్యాహ్నానికి చనిపోయారు, మరణించారు అనే వార్తలు మన జీవితంలో ఈ మధ్య కాలంలో ఎక్కువగా వింటున్నాయండి. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ప్రజా వైద్యశాల యాజమాన్యం వారు ఇద్దరు కార్డియాలజిస్టుల బృందంతో ఈసీజీ మరియు 2D పరీక్షల్ని అందుబాటులోకి తీసుకొచ్చి కార్డియాలజిస్ట్ కన్సల్టేషన్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుందండి. దీంతోపాటు ఏదైతే జనరల్ సమస్యలకు సంబంధించి గ్యాస్ట్రిక్, కడుపు నొప్పి, వాంతులు, విరోచనాలు, జ్వరం, బీపీ, షుగరు, ఛాతి నొప్పి, తలనొప్పి, ఆయాసం, దగ్గు, జలుబు, ఈ బోనుకి సంబంధించినటువంటి ఇవి కీళ్ళ నొప్పులు, వీటికి సంబంధించి జనరల్ సమస్యలైనటువంటి ప్రతి ఒక్క దానికి ఉచిత కన్సల్టేషన్ జనరల్ ఫిజిషియన్ అయినటువంటి డాక్టర్ హరిహరన్ గారిచే ఉచిత కన్సల్టేషన్ ఇవ్వడం జరిగింది. ఇందులో ప్రజా వైద్యశాల యొక్క టీం ఎవరైతే టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఉన్నారో ఆ డాక్టర్స్ అందరూ కూడా ఈ క్యాంప్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. దీంతో పాటు మనం నిజ జీవితంలో తరచూ మనకు వర్క్ ప్రెషర్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, సమయానికి తిండి లేకపోవడం వల్ల వచ్చే గ్యాస్ట్రైటిస్ సమస్య కానీ, లేదా రక్తహీనత సమస్య కానీ, రక్తహీనత సంబంధించి హెచ్బి పర్సంటేజ్ ఉచితంగా బ్లడ్ శాంపిల్ ద్వారా చూడడం జరుగుతుంది. దీనితో పాటుగా మనకి షుగర్ని స్ట్రిప్ మెథడ్తో షుగర్ టెస్ట్ ఉచితంగా చేసి ఉచిత మెడిసిన్ కూడా ఈ క్యాంప్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ క్యాంపు నిర్వహించే తేదీ వచ్చేసరికి 17/11/2024 ఆదివారం ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట 2 గంటల వరకు ఈ క్యాంప్ కొనసాగుతుందండి. కావున ఈ క్యాంపు జరిగేటువంటి ప్రదేశం వచ్చేసరికి మన పాల్ ఫ్యాక్టరీ ఫ్లైఓవర్ దిగువన ఉన్నటువంటి రామరాజ్య నగర్లో ఉన్నటువంటి మా ప్రజా వైద్యశాల బ్రాంచ్లో జరుగుతుంది. ఈ ప్రజా వైద్యశాల బ్రాంచ్ ఎక్కడని చూసుకుంటే మన పాల్ ఫ్యాక్టరీ ఫ్లైఓవర్ నుంచి టు కబేలా డౌన్ దిగిన తర్వాత ఫ్లైఓవర్ డౌన్ నుంచి యూటర్న్ ఫ్లైఓవర్ కింద భాగాన అంటే ఫ్లైఓవర్ నుంచి యూటర్న్ తీసుకుంటే కనకదుర్గం గుడి ఉంటుంది. ఈ మెయిన్ పిల్లర్ ఎండింగ్లోనే ప్రజా వైద్యశాల మీకు కనబడుతుంది. కబేలా నుంచి ఇటు వస్తూ ఉంటే ఎడం చేతి వైపు ప్రజా వైద్యశాల బ్రాంచ్ కనబడుతుంది. మరి పాల్ ఫ్యాక్టరీ మీదుగా వస్తే టర్న్ తీసుకున్న తర్వాత పాల్ ఫ్యాక్టరీ నుంచి కింద రోడ్లో ఫ్లైఓవర్ కింద రోడ్లోకి వస్తే కింద రోడ్లో మన కనకదుర్గం గుడి దాటిన తర్వాతనే ఈ యొక్క హాస్పిటల్ కనబడుతుందండి. ఆ హాస్పిటల్ ప్రాంగణం రామరాజ్య నగర్ మా ప్రజా వైద్యశాల బ్రాంచ్ ప్రాంగణంలో ఈ మెడికల్ క్యాంప్ను ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనిలో పూర్తిగా ఏ టెస్ట్ అయినా సరే ఉచితంగానే చేసి ఉచిత మందులు కూడా దీనిలో ఇవ్వడం జరుగుతుంది. కావున రామరాజ్య నగర్, కబేలా, సితారా, పాల్ ఫ్యాక్టరీ చుట్టుపక్కల ప్రాంత వాసులందరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you.
Like, subscribe and press the bell icon for new updates.